ఆయన ఆలోచనలు కానీ ప్రభుత్వ ఆలోచనలు కానీ చక్కగా ఉన్నాయి అధ్యక్ష దానికేమి ఎక్కడా మాకు ఎటువంటి డౌట్ లేదు అధ్యక్ష కానీ ఇక్కడ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధ్యక్ష చాలా నిర్లక్ష్యంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అసలు ఉందా లేదా అసలు ఆ బోర్డు కానీ దాంట్లో ఉన్న టాస్క్ ఫోర్స్ కానీ దాంట్లో ఉన్న మెంబర్ సెక్రటరీ కానీ ఎక్కడా కూడా కనపడతలేదు అధ్యక్ష ఏదన్నా పని మీద వెళ్తే డిప్యూటీ సీఎం గారి పేరు చెప్తున్నారు అధ్యక్ష ఆయన చేయొద్దన్నారు ఆయన ఆఫీస్ నుంచి చెప్పాలి ఆయన మాట్లాడాలి ఆయన వెళ్తే కలవట్లేదు అని దా డైరెక్ట్గా చైర్మన్ గారు చెప్తారు అధ్యక్ష అంటే ఎందుకు మాట్లాడుతున్నాం అధ్యక్ష ఇప్పుడు ఈ ప్లాస్టిక్ని నిరోధించటం ఇది ఒక ఇష్యూ అయితే దానికి డిప్యూటీ సీఎం గారు చెప్పారు అది బ్రహ్మాండమైనటువంటి ప్లాన్ యాక్షన్ ప్లాను దాన్ని నిర్వహించి ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులు అందరూ బాధ్యత తీసుకుంటే బ్రహ్మాండంగా జరుగుతుంది అధ్యక్ష కానీ ఫ్యాక్టరీలు పొల్యూషన్ అధ్యక్ష ఇక్కడే ఉన్నారు కృష్ణే గారు చైర్మన్ గారు పెద్ద పెద్ద వాళ్ళందరినీ కూడా వాళ్ళు మరి ఏ ఇన్ఫ్లుయెన్స్ గురవుతున్నారు తెలియట్లు కానీ రామ్ కీ పరిశ్రమ అధ్యక్ష ఈ పొల్యూషన్ దాంట్లో ఆయన కూడా వెళ్ళి విశాఖపట్నంలో ఇన్స్పెక్షన్ చేసి వచ్చారు ఆయనే చెప్పారు ఆయన నోటెముట చాలా పొల్యూషన్ని డైరెక్ట్గా సముద్రంలోకి వాళ్ళు ఇండస్ట్రియల్ వ్యర్థాలని ఈ ఫార్మాసూటికల్ వ్యర్థాలని వదిలేశారని చెప్పి చెప్పారు అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దాని మీద స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు అలాంటి వాటిని మీరు చర్య తీసుకోండి అని దాని మీద చర్య తీసుకోరు అధ్యక్ష ఏంటంటే మరి ఏం కాంటాక్ట్స్ ఉన్నాయో ఏమి ఇన్ఫ్లుయెన్స్ జరుగుతుందో మాకైతే తెలియదు అధ్యక్ష అయితే అయోధ్య రామరెడ్డి వైసీపీ ఎంపీ అధ్యక్ష ఆయన కాబట్టి మరి ఆయన లెవెల్లో ఏమి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారో ఈ తెలియదు అధ్యక్ష కృష్ణ గారిని కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే చిన్న చిన్న వాళ్ళు ఏ పరిశ్రమ కానీ ఇప్పుడు మాధవి గారు చెప్పారు ఈ వాళ్ళ దాంట్లో ఐదు అడుగులు ఇలాగ పొల్యూషను ప్లాస్టిక్ వ్యర్థాలని మా నియోజకవర్గంలోకి వస్తే నుండి నిండిపోయినాయి ఎక్కడా కూడా విజయవాడలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉండి కూడా విజయవాడలో పట్టించుకోని పరిస్థితి అధ్యక్ష కాబట్టి గౌ గౌరవ డిప్యూటీ సీఎం గారిని కోరుతున్నాం అధ్యక్ష పొల్యూషన్ కంట్రోల్ బోర్డుని కొంచెం పనిచేసే విధంగా ఆయన కొంచెం గట్టిగా మందలించాలి అధ్యక్ష ఆయన చెప్పాలి అధ్యక్ష ఏదన్నా రిప్రజెంటేషన్ ఆయన దగ్గరికి గౌరవ చైర్మన్ పొల్యూషన్ కంట్రోల్ తీసుకెళ్తే నేను ఇలాంటి ఎమ్మెల్యేలు చాలా మంది చెప్పారు నా నలభై సంవత్సరాల నుంచి చాలామంది చెప్పారని చెప్పి మాట్లాడుతున్నారు అధ్యక్ష అది కరెక్ట్ కాదు అధ్యక్ష ఎమ్మెల్యేలు గెలిస్తేనే చైర్మన్ కూర్చున్నాడు అధ్యక్ష అక్కడ ఆయన గెలిస్తే ప్రభుత్వం రాలేదు అధ్యక్ష ఎమ్మెల్యేలు అందరూ ఉంటేనే ఆయన చైర్మన్ సీట్లో కూర్చున్నాడు కాబట్టి దయచేసి ఆయనకి కూడా విజ్ఞప్తి చేసింది ఏంటంటే పెద్ద పెద్ద చేపల్ని పట్టుకోండి మీరు యాక్షన్ తీసుకోండి అయోధ్య రామరెడ్డి రెడ్డి రామ్ కీ వాళ్ళని ఎందుకు వదిలేశారు మీరు ఎందుకు వదిలేశారు చెప్పండి ఈ సభలో ఇక్కడే ఉన్నారు ఆయన అది అది చెప్పకుండా చిన్న చిన్న ఆటలకి వంద కారణాలు చెప్పి ఎక్కడో ఎన్జిటి వాళ్ళు ఒప్పుకోలేదని లేదంటే డిప్యూటీ సీఎం గారు ఒప్పుకోలేదని వాళ్ళ పేర్లు ఉపయోగిస్తారు అది ఈ సబ్జెక్ట్ బ్లాస్ట్ ఎక్కువ అయినా సభలో లేని వాళ్ళ పేర్ల గురించి మాట్లాడటం కూడా దయచేసు మంత్రి గారు నాకు ఆవిడ చెప్పింది మన గౌరవ సార్ మాధవ్ గారు చెప్పిన ఫస్ట్ అది మోర్ రెలవెంట్ క్వశ్చన్ కాబట్టి దీనికంటే ఫస్ట్ లెట్ మీ ఆన్సర్ ప్రదర్స్ ఈ ఉప్పలపాడు బర్డ్ సాంక్చురీ దాదాపు తొమ్మిది అడుగులు ఎనిమిది అడుగులు ఉండాల్సింది అది ఐదు అడుగులకు వచ్చింది అనేది అలాగే గుంటూరులో ఈ కాలవల్లో పూడికలు కానీ ఇవి ప్రత్యేకించి నేను ఈ ఫస్ట్ గుంటూరుని మోడల్గా తీసుకొని ఈ దసరా తర్వాతే నేను ప్రత్యేకంగా నేను ప్రత్యక్షంగా నేను వెళ్తాను ఇది ఎందుకంటే ఇది ఆల్రెడీ మేము గత కొద్ది రోజులుగా డిస్కస్ చేసి ఎందుకంటే అపాయింట్మెంట్స్ కొంచెం లేట్ అయినాయి అందరికీ ఎందుకంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ ఇస్ అ వెరీ లిమిటెడ్ ఉంది మనకి చాలామంది ఇంకా హైర్ చేయాల్సి ఉంది గత ప్రభుత్వం కూడా నియమించాల్సిన సభ్యులను నియమించాలి కావాల్సిన సిబ్బందిని నియమించాలి పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ ఇస్ రియల్ నేను ప్రాక్టికల్గా గౌరవ శాసనసభ్యులు బొన్న ఉమామహేశ్వర గారు చెప్పిన దానికంటే వారికి ముందే నేను చాలా లోతుగా దీని మీద అధ్యయనం చేశాను అధ్యక్ష చేసినప్పుడు ఒక షార్టేజ్ ఏముందంటే ఎంప్లాయీ షార్టేజ్ చాలా ఉంది ఎంప్లాయ్మెంట్ చాలామంది ఒక ఎంప్లాయ్మెంట్ ఇంత కావాలంటే దాంట్లో దాదాపు ఒక టూ థర్డ్స్ లేదు అధ్యక్ష ఉన్న డిమాండ్కి పెరుగుతున్న గ్రోత్కి దాని తగ్గ మానిటరింగ్ చేయడానికి లేరు ఒక మనుషులు అలాగే దీంట్లో అవకతవకలు ఉన్నాయా అంటే గౌరవ శాసనసభ్యులు చెప్పినట్టుగా ఫస్ట్ చేయాల్సిన ఎవరు అధ్యక్ష అర్బన్ బాడీస్ చేయాలి మున్సిపాలిటీస్ చేయాలి ఎవ్రీథింగ్ ఈ కెనాట్ కంప్లీట్లీ డైరెక్ట్లీ కోరిలేట్ విత్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అలాగే వారిది నేను ఒక ఆయన సరిదిద్దుకోవాలో లేదు నాకు తెలియదు కానీ ఒక మాట అయితే చెప్పదలుచుకున్నాను ఇది అందుబాటులో ఉండరు ఇవన్నీ తప్పు రాగానే గవర్వ మనకి చైర్మన్ గారు కూడా చెప్పాను ఫస్ట్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఓపెన్ చేయమని అదొక అదొక వాస్తవం ఏంటంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ సామాన్య మనిషికి సంబంధం ఓన్లీ ఇండస్ట్రియల్ కనెక్టెడ్ అనుకుంటాడు ఇది ఫస్ట్ టైం కృష్ణయ్య గారు వచ్చాక వారికి తెలియజేస్తే హీ హ్యాస్ ఓపెన్ ఎవరైనా సరే ఎనీ ఆఫీస్కి వెళ్ళిపోయి మీరు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆఫీస్కి వెళ్తే మీరు అది ఓపెన్గా ఉంటుంది దానికి నేను బాధ్యత తీసుకున్న తర్వాత మొట్టమొదటి చేసినది అధ్యక్షులు కాకపోతే దీని మీద అవగాహన కల్పించాలి అసలు వెళ్తే కొంత సమాధానం ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దర్ ఇస్ ఎ హెవీ ఎక్స్టెన్సివ్ ఎంప్లాయ్మెంట్ షార్టేజ్ ఉంది దానికి అదొక మేజర్ సమస్య అలాగే వారు లేవనెచ్చింది ఇంకొకటి రామ్కి సంస్థ మీద వారికి షోకాస్ నోటీస్ ఇష్యూ చేయడం జరిగింది యాక్షన్ తీసుకోవడం జరిగింది